జడ్చర్ల మండలం తుప్పడగడ్డ తండా గ్రామ పంచాయతీ పరిధిలో దారుణ ఘటన చోటు చేసుకుంది. గొర్రెల మందపై కుక్కలు దాడి చేయగా ముప్పై గొర్రెలు మృతి చెందాయి. మరో పదిహేను గొర్రెలు తీవ్రంగా గాయపడ్డాయి. ఈ ఘటనతో రైతుకు సుమారు నాలుగు లక్షల రూపాయలకి పైగా ఆర్థిక నష్టం వాటిల్లింది. తుప్పడగడ్డ తండాకు చెందిన లష్కర్ నాయక్కు చెందిన సుమారు డెబ్బై గొర్రెలను సోమవారం రాత్రి ఎప్పటిలాగే గ్రామ సమీపంలోని దొడ్డిలో కట్టేసి ఇంటికి వెళ్లాడు. మంగళవారం తెల్లవారుజామున లష్కర్ నాయక్ గొర్రెల మంద వద్దకు వెళ్లి చూసేసరికి కుక్కలు దాడి చేసి ముప్పై గొర్రెలను చంపి మరో పదిహేను గొర్రెలను తీవ్రంగా గాయపరిచిన దృశ్యం కనిపించింది. ఈ దృశ్యం చూసి లష్కర్ నాయక్ తీవ్ర ఆవేదనకు లోనయ్యాడు. తండావాసులు ఘటనా స్థలానికి చేరుకొని మృత గొర్రెలను, గాయపడిన గొర్రెలను వేరు చేసి పరిశీలించారు. గాయపడిన గొర్రెలను సైతం బ్రతికే పరిస్థితుల్లో లేవని వారు ఆందోళన వ్యక్తం చేశారు. గొర్రెలను పెంచుతూ జీవనం కొనసాగిస్తున్న లష్కర్ నాయక్ ఒక్కసారిగా ఇంతటి నష్టం కలగడంతో తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. రైతును ప్రభుత్వం ఆర్థికంగా ఆదుకోవాలని తండా ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు. విషయం తెలుసుకున్న మండల పశు వైద్యాధికారి ఘటనా స్థలానికి చేరుకొని మృత గొర్రెలను, గాయపడిన గొర్రెలను పరిశీలించి గాయపడ్డ వాటిని చికిత్స అందించారు.
అధికారి నా పంచాయతీ సార్, జడ్చర్ల మండలం. నా పేరు హరియా సార్.
రైతు నష్టాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్తామని తెలిపారు.
మా అన్నకు ఒక రాత్రి కుక్కలు పడ్డాయి సార్. ఓ ముప్పై జీవాలు, ముప్పై ఐదు జీవాలు చనిపోయినాయి. ఓ పది పదిహేను జీవాలు సాగు బతుకులో ఉన్నాయి సార్. ఇక మా గ- బతికేది దాని మీదనే సార్. ఏమన్నా గవర్నమెంట్ నుండి మాకు సాయం చేయండి సార్. ఇప్పుడైనా పదిహేను వేలు, పది గ- పద్నాలుగు వేలు ఒక గొర్రె, దగ్గర దగ్గర నాలుగు లక్షల లాస్ సార్. ఇప్పుడు మేము మా గవర్నమెంట్ నుండి ఏమైనా సాయం చేయండి సార్. మీకు మేము బతికేటి దాని మీదనే సార్, జీవాల మీదనే. మా అన్నకి చేత కాదు, కష్టం చేసి ఆ గొర్రెల మీద గొర్రెల మీదనే బతుకున్నాడు సార్.
గొర్రెల మందపై కుక్కల దాడి ఘటన తెలుసుకున్న బీఆర్ఎస్ పార్టీ మహబూబ్ నగర్ జిల్లా అధ్యక్షుడు, మాజీ మంత్రి డాక్టర్ సి లక్ష్మారెడ్డి పార్టీ నాయకులను ఘటనా స్థలానికి పంపించారు.
ఏమైనా సాయం చేయండి సార్ గవర్నమెంట్ నుండి. అంత లాస్ అయిపోయింది సార్. ఏడుస్తున్నారు. ఇంటి ఇంటి ఇల్లు మొత్తం ఏడుస్తున్నారు.
ఆ తర్వాత లష్కర్ నాయక్తో ఫోన్లో మాట్లాడి పరామర్శించారు.
పిల్లలు దగ్గర చూసి, వాట్సాప్లో చూసి కూడా చేస్తా పారిపోయారు సార్.
రైతుకు వెంటనే ప్రభుత్వ ఆర్థిక సాయం అందించాలని కోరారు. అలాగే తన తరపున ఇరవై ఐదు వేల రూపాయల ఆర్థిక సాయాన్ని బీఆర్ఎస్ నాయకుల ద్వారా రైతుకు అందించారు. రైతును పరామర్శించిన వారిలో మాజీ Z P vice chairman Kodangal Yadaiah, P A C S chairman Palem Sudarshan Goud, సర్పంచుల సంఘం రాష్ట్ర కార్యదర్శి ప్రణీల్ చందర్, గ్రామ మాజీ సర్పంచ్ రవినాయక్, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు రఘుపతి రెడ్డి, బీఆర్ఎస్ నాయకులు శంకర్ నాయక్, ఇంతియాజ్ ఖాన్, శ్రీనివాస్ రెడ్డి తదితరులు ఉన్నారు.